Welcome to B T News.
Hanumakonda జిల్లా నడికుడ మండల కేంద్రంలో నడికుడ మండలానికి చెందిన వివిధ గ్రామాల నుండి వివిధ పార్టీలకు చెందిన వారు సుమారు నాలుగు వందల మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ములుగురి భిక్షపతి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ను భారీ మెజార్టీతో గెలిపించడం ఎలక్షన్స్ గా పనిచేయాలంటూ కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దేవుడి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబ పాలనలో అనేక దోపిడీ చేశారని, కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు దోచుకున్నారని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేస్తే ప్రయోజనం లేదని ఎద్దేవా చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పరకాల నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ వచ్చే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు.
గారు, కుమార్ గారు వేదిక కోరుతున్నాము. సాంగానికి కోరుతున్నాను. వేదిక మీదకి రావాలండి, స్వాగతం చెప్పాలి. తాళం నవీన్ గారు, నర్సకపల్లె గారు, వారం దేవేందర్ రెడ్డి గారు రాయపర్తి, భోగి మనోహర్ సర్వపూర్, కౌకొండ చిరంజీవి మేకల చిరంజీవి గారు గ్రామ కమిటీ అధ్యక్షులు, బైరప్ప వరికోలు డాక్టర్ రమేష్ గారు గ్రామ కమిటీ అధ్యక్షులు, చెన్నపల్లి చాల రవీందర్ రెడ్డి గారు గ్రామ కమిటీ అధ్యక్షులు, నర్సాపూర్ ఓరుగంటి.
సర్పంచ్, అదేవిధంగా కొంగంటి తిరుపతి గారు మాజీ పరకాల వైస్ ఎంపీ గారు, అదేవిధంగా దాసార ప్రేమ్ కుమార్ నడికుడ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమకారులు గారు మాజీ సర్పంచ్, బైరపాక భద్రయ్య గారు ఒకటో వార్డు సభ్యులు, బుస్సా అశోక్ గారు రెండో వార్డు సభ్యులు, గుడికందుల సుధాకర్ గారు కార్యవర్గ సభ్యులు, గూడూరు నాగరాజు గారు మాజీ అంబేద్కర్ యూత్ అధ్యక్షులు, దాసారం శరత్ గారు, మామిళ్ళ రాజయ్య గారు యాదవ సంఘం అధ్యక్షులు, కంటాత్మకూరు శంకర్, కంటాత్మకూరు సుధాకర్, అల్లం భిక్షపతి, చిదిలింగ చక్రపాణి వీరిని తిప్పర్తి నరేందర్ రెడ్డి గారిని వీళ్ళందరినీ వేదిక మీద గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాయపర్తి గ్రామం నుండి రజకులు పున్నం మనోహర స్వామి, రాచమల్ల రామస్వామి, పున్నం కుమారస్వామి, రాచమల్ల కోరయ్య, గన్నారపు నాగరాజు వీరిని.
వాళ్ళ ప్రధానమైన అంశాలే మనం చూస్తే రెండు పడకల ఇండ్లు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, నిరుద్యోగ వృత్తి కావచ్చు, లేకుంటే ఇట్లా ఎన్నో చూస్తే దళితులకు మూడు ఎకరాల భూమి కావచ్చు, లేదా దళిత బంధు కావచ్చు, ఏ చూసినా కూడా ఏ ఒక్క వాగ్దానం కూడా సక్రమంగా నెరవేర్చిన పాపాన పోలేదు. ప్రధానమైన అంశాలైతే వాటిని నెరవేర్చిన పాపానే పోలేదనే విషయం మీ అందరికీ తెలుసు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అంటే ఒకసారి మీరు చూస్తే దగ్గర దగ్గర అరవై అరవై సంవత్సరాల తర్వాత తెలంగాణ ఏర్పడ్డది. అంటే అరవై ఐదు సంవత్సరాలలో చేసిన అప్పు మనం చూస్తే యాభై ఎనిమిది వేల కోట్లు మన వాటాకు వచ్చింది. మరి మన రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మన ఆర్థిక పరిస్థితి ఏంది అని అంటే హైదరాబాదులో IT వనరులు కానీ, లేదా తెలంగాణలో ఉన్న వ్యవసాయదారులు కష్టపడి సంపాదించే పంటల ద్వారా వచ్చిన వనరులు కానీ, లేదా ఈ ప్రాంతంలో ఖనిజ సంపద వల్ల కానీ పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం అనేది. ఇది మనం చెప్పడం కాదు, ఇది వస్తున్నారు. ఈ లోపట్టే కొంత ఆర్థికపరమైన ఇబ్బంది ఉండటం వలన మరి మరీ ముఖ్యంగా ఉద్యోగస్తుల యొక్క భవిష్యత్తు కూడా ఆడుకునే విషయం మీ అందరికీ తెలుసు. అందునుంచి ఉద్యోగస్తులకు మొదటి నెల జీతాలు ఇచ్చే ప్రయత్నం చేయడమే కాకుండా గత మూడు నెలల నుండి కూడా మీరు చూస్తున్నారు, డిసెంబర్ అంటే జనవరి ఫస్టు, ఫిబ్రవరి ఫస్టు, మార్చి ఫస్ట్, మొదటి రెండు నెలలు ఐదో తారీఖు లోపటి ఇచ్చిళ్ళు. మొదటి ఒక నెల ఐదో తారీఖు లోపటి ఇవ్వడం జరిగింది. గత రెండు నెలలుగా ఒకటో తారీఖు నుండి రెండో తారీఖు లోపటినే జీతాలు ఇస్తున్న ప్రభుత్వము ఇది. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క యొక్క నాయకత్వంలో ఇది జరుగుతున్న మాట వాస్తవం అవునా కాదా మీరు అందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. అందునుంచి రైతు భరోసాకు సంబంధించి కూడా కొంత అప్పు ఒక బ్యాంకు తోటి మాట్లాడడం జరుగుతున్నది. ఆ బ్యాంకు వాళ్ళకి ఇట్లా కొంత ఈ ఈ నోటిఫికేషన్ వచ్చే లోపల ఇచ్చేసేస్తే రెండు రోజుల ముందు రైతు. నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు, అదేవిధంగా తొంభై రెండు వేల నాలుగు వరకు శాసనసభ్యుడిగా ఉన్నా, రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ శాసన, అంటే మూడు సార్లు గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ చూశాను, కాంగ్రెస్ గవర్నమెంట్ చూశాను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను. అదే కాకుండా ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ను బయట నుండి చూశాను. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే నిజంగా నాకు ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. తెలంగాణను దోసుక తిన్నది ఎవరయ్యా అని అంటే మన నోటికి ఎవరు వస్తారు? ఇప్పుడు అంతకుముందు ఏది వచ్చేది? ఆంధ్ర నాయకత్వం దోసుక తింటున్నది అని చెప్పి మాట్లాడేవాళ్ళం. కానీ ఎంత బాధాకరమైన విషయము అని అంటే ఆంధ్ర నాయకత్వం దోసుక తిన్నదో లేదో భగవంతుడికి తెలవాలి. కానీ ఈరోజు ఈ నిధులు, నీళ్లు, నియామకాలు అంటే ఈ మూడు ప్రధాన అంశాల మీద జరిగితే ఈ మూడింటిని దోసుకు తిన్న వ్యక్తి ఎవరు?